హాయ్ అండి, నేను మీ రమేష్. ముందుగా మన సినిమా హీరో ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నా, ఎవ్వరు చూసినా కంపల్సరిగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఖచ్చితంగా చేసుకోవాలి, ఇది మాత్రం మర్చిపోద్దు ప్లీజ్. ఇక ఒక విషయం ఏంటంటే, ప్రభాస్ గారి ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. Salar సినిమా బ్లాక్ దందా చేస్తున్నారు. ప్రభాస్కు చెడ్డ పేరు వస్తుంది. ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి? అయోమయం. ఈ నెల 22 తారీఖు వరల్డ్ వైడ్ రిలీజ్ అయ్యే సలార్ సినిమా కోసం చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆయనకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, చాలామంది ఎదురు చూస్తున్నారు. కంపల్సరీగా ఫస్ట్ సినిమా ఫస్ట్ షో మేమే చూడాలని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. కానీ వాళ్ళ ఆశల మీద నీళ్లు జల్లుతున్నారు, వాళ్ళ ఆశలను అడియాసలు చేస్తున్నారు, వాళ్ళ ఆశలు తీరకుండా చేస్తున్నారు. కొంతమంది సినిమా థియేటర్ యజమానులు ఆన్లైన్ టికెట్ బుకింగ్ మొత్తం క్లోజ్ చేసి మొత్తానికి మొత్తం బ్లాక్లు అమ్మేస్తున్నారు. బయట ఫ్యాన్స్ పరిస్థితి, జనాల పరిస్థితి ఇదే. ఎవరికి సలార్ టికెట్లు దొరకట్లేదు. అస్సలు ఆన్లైన్ బుకింగ్ మొత్తం క్లోజ్ చేసిర్రు. చాలామంది నుంచి ఇదే విషయం వినబడుతుంది. మేము గత 2-3 డేస్ నుంచి బుకింగ్స్ ఓపెన్ అవుతాయేమో అని చూస్తూ ఉన్నాము. బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయి చూపిస్తున్నాయి, కానీ టికెట్లు బుక్ చేస్తే ఎర్రర్ అని చూపిస్తుంది. సినిమా రిలీజ్కి ఇంకా 2 డేస్ మాత్రమే ఉంది. మరి టికెట్స్ ఏమవుతున్నాయి? ఆన్లైన్ బుకింగ్ ఎందుకు క్లోజ్ చేసినారు? విషయం ఏంటంటే, ఆన్లైన్ మొత్తం క్లోజ్ చేసి టికెట్లను భారీ స్థాయిలో బ్లాక్లో అమ్ముకుంటున్నారు కొంతమంది థియేటర్ యజమానులు. భారీగా అంటే భారీగా బ్లాక్లో అమ్ముతున్నారు. ఎందుకు ఆన్లైన్ బుకింగ్ క్లోజ్ చేసినారు మీరు? బుకింగ్స్ ఓపెన్ అంటున్నాయి, సైట్ ఓపెన్ చేస్తే బుక్ చేసుకుంటే ఎర్రర్ అని చూపిస్తుంది, అసలు బుక్ అవుతలేదు. ఏందని తెలుసుకుంటే బయట థియేటర్ దగ్గర టికెట్స్ అమ్ముతున్నారు భారీగా బ్లాక్లో, అంత భారీగా, మరీ ఘోరంగా అది.
అసలు ఏంది పరిస్థితి, ఎందుకు అలా చేస్తున్నారు? ఆన్లైన్ బుకింగ్ ఎందుకు క్లోజ్ చేసినారు? బ్లాక్లో ఎందుకు అమ్ముతున్నారు? ఎంతమందికి టికెట్ దొరికినాయి? నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఆన్లైన్ బుకింగ్ ఎంతమంది చేసుకున్నారు, ఎంతమందికి టికెట్ దొరికినాయి, ఎంతమందికి టికెట్లు దొరకలేరు, ఎంతమంది సాటిస్ఫై అయినారు? ప్రభాస్ సినిమా ఫస్ట్ షో చూడాలని ఎంతమంది అనుకుంటున్నారు? ఒకసారి ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి నాకు. ఎందుకంటే నేను చేసేది కూడా నాకు కరెక్ట్ అని నాకు తెలియదు కదా. ఇట్లా బ్లాక్లో టికెట్లు అమ్మడం వల్ల పరిస్థితి ఎలా ఉంటుందంటే, Prabhas fans టికెట్ కొనుక్కోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది, ఒక కామన్ మ్యాన్ పరిస్థితి ఏంది, ఏం చేయాలి? మీరు టికెట్లు బ్లాక్లో అమ్మితే ఉండోడు కొంటాడు, ఎంత అంటే అంత పెట్టి కొంటాడేమో. లేనోడు ఏం చేయాలి? ఆయనకు మంచి మాస్ ఫాలోయింగ్ ఉంటుంది. అలాంటి పీపుల్, అలాంటి ఫ్యాన్స్ డబ్బులు లేక వాళ్ళు ఏం చేయాలి? ఖచ్చితంగా ఫస్ట్ చూడాలని చెప్పేసి డబ్బులు లేక మీరు బ్లాక్లో అమ్ముతారు కాబట్టి బ్లాక్లో తీసుకోవాలంటే ఏం చేయాలి? వాడు దొంగతనం చేయాలి, బయట చేస్తారు. అంటే అంత పిచ్చాలి ఫ్యాన్స్ కదా. దొంగతనం చేసి వచ్చి టికెట్లు ఉంటాడు. లేదా ఇంట్లో పెండ్ల మెడల పుస్తకాలు ఉంటే, పుస్తకాలు ఉంటే పుస్తకాలు అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి టికెట్లు కొని ఎంజాయ్ చేస్తారు. లేదా ఇంట్లో గిన్నెలు, సామాన్లు, బియ్యం ఇంకేమైనా ఉంటే అవి అమ్మేస్తారు. అమ్మేసి వచ్చి సినిమా టికెట్లు కొనుక్కొని మీరు అమ్మిన బ్లాక్ టికెట్లు కొనుక్కొని సినిమా చూడాలి. అది కూడా దొరకకపోతే చాలామంది థియేటర్ దగ్గరికి వచ్చి గుమిగూడి తొక్కిసలాట అయ్యి కొట్టుకొని కింద పడి కాళ్ళు చేతులు ఇరిగి కొంతమంది చచ్చిపోయి ఇది జరగాలి. అసలు ఇది జరగడం వల్ల ఎవరికి నష్టం వస్తుంది? థియేటర్ యజమానులు బాగానే ఉంటారు, సినిమా తీసిన వాళ్ళు బాగానే ఉంటారు, అందరు బాగానే ఉంటారు. కానీ ఎవరైతే ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉంటారో వీళ్ళకి కదా నష్టం. ఒకసారి ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఆలోచించాలి ఈ విషయం ఒకసారి, నేను చెప్పే విషయాన్ని ప్లీజ్. ఎవరి మీద కేసులు కావు, మళ్ళీ వీళ్ళు ఎవరైనా కొట్టుకుంటారో వాళ్ళ మీద కేసులు అయితే వాళ్ళ కుటుంబాలు నాశనం అయితే వాళ్ళకే ఇబ్బంది మళ్ళీ. సో టోటల్గా సరౌండింగ్లో ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? పలానా ప్రభాస్ ఫ్యాన్స్ అంట, పలానా థియేటర్ దగ్గర అద్దాల వల్ల కొట్టిర్రు, దాని వల్ల కొట్టిర్రు, రోడ్డు మీద కొట్టుకున్నారు, కింద పడ్డరు, కాళ్ళు తిరిగినాయి అని ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? ప్రభాస్కి చెడ్డ పేరు వస్తుంది ఫైనల్గా. ప్రభాస్ ఫ్యాన్స్ అంట రచ్చ రచ్చ చేసిర్రు అంత అని ఆయనకు చెడ్డ పేరు తెస్తారు. ప్రభాస్కు చెడ్డ పేరు వస్తుంది కంపల్సరీ ఫైనల్గా. కాబట్టి ఇక్కడ చేస్తుంది. కాబట్టి ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ఆలోచించారు మీరు. ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఎంతమందికి ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకున్నారు మీరు? ఎంతమంది ఆన్లైన్ టికెట్ కొన్నారు? థియేటర్ దగ్గరికి వెళ్ళి భారీగా, అతి భారీగా బ్లాక్లో అమ్ముతున్న టికెట్లు.
సో ఇది కరెక్ట్ కాదు కదా. కామన్ మ్యాన్, సాధారణ పౌరుడు వాడు ఏం చేయాలి? ఎడికెళ్ళి వాడు డబ్బులు ఎంతగానో బ్లాక్లు అంతే చాలా కష్టమైతే అసలు బ్లాక్ అసలు మొత్తానికి మొత్తమే క్లోజ్ చేసి పడేసారు ఆన్లైన్ టికెట్లు. మొత్తం బ్లాక్ నడుస్తుంది టికెట్, మొత్తానికి మొత్తం బ్లాక్ నడుస్తుంది. ఈ విషయాన్ని కూడా ఒకసారి ప్రభాస్ గారికి చేరేదాకా ప్రభాస్ గారికి కూడా తెలియజేయండి ప్లీజ్, చెప్తే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎప్పుడా కానీ కామన్ మ్యాన్ దృష్టిలో పెట్టుకొని పనులు చేయాలి, పెద్ద పనులు చేసేటప్పుడు అక్కడ దాకా రీచ్ అవ్వాలి అది. ఇంకో విషయం, ఎవరు చెడ్డ పేరు వస్తుందండి ఫైనల్గా? ప్రభాస్ గారికి కదా. అందుకే అన్న నేనేమన్నా అట్లా చేయడం వల్ల ప్రభాస్ హీరో ప్రభాస్ గారి ఇమేజ్ డ్యామేజ్, కంపల్సరీ డ్యామేజ్ అవుతుంది. ఇక పొద్దున పేపర్లు వేస్తారు, పెద్ద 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 ఎట్లా వేస్తారు పేపర్లో, Prabasfans కొట్టుకున్న రోడ్డు మీద కొట్టుకున్నారు, కాళ్ళు ఇరిగిపోయినాయి, థియేటర్ అద్దాలు పగలగొట్టారు, ఇలాంటి మ్యాటర్ వస్తుంది. ఒకసారి ఆలోచించాలి. టికెట్ దొరకక తొక్కిసలాట అవుతుంది, మంచోడు దొంగడు అవుతాడు, ఇంట్లో వస్తువులు అమ్ముకుంటారు, ఇంట్లో ఆడల మీద పుస్తలు బంగారం తీసుకొని అమ్మేసుకుంటారు. ఎందుకు అమ్మేసుకుంటారా? చూడడం పని చేస్తే అయిపోతుంది కదా, అవసరం ఏంటంటే వాళ్ళకి పిచ్చి, సినిమా చూడాలి, ప్రభాస్ కంపల్సరీ ప్రభాస్ ఫస్ట్ చూడాలి మేము అని చెప్పేసి అదొక పిచ్చి, అదొక అభిమానం. ఆ అభిమానాన్ని ఇట్లా బ్లాక్లో కొంటారు, అభిమానాన్ని బ్లాక్ చేస్తారు. అందుకే అన్న సలార్ సినిమా బ్లాక్ దందా చేస్తురని ప్రభాస్ చెడ్డ పేరు వస్తుంది, ప్రభాస్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. ఇంకో విషయం, ఒకసారి ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఆలోచించాలి. ఒకవేళ వీలైతే కంపల్సరీ ప్రభాస్ గారు చేరేలా చేయండి. ఒకవేళ మీరు థియేటర్ దగ్గరికి వెళ్తే ఎందుకు బ్లాక్లు అమ్ముతారని మీరు అడగండి. ఎందుకంటే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయ్యి మీరు ఒకవేళ మీరే బ్లాక్లే తీసుకుంటే డబ్బులు లేని పరిస్థితి ఏమైతే ఒకసారి ఆలోచించండి. ఇది కంపల్సరీ అటు ఇటు పోయి ఏం చేసినా ఫైనల్గా ప్రభాస్కి చెడ్డ పేరు వస్తుంది, ప్రభాసే బ్యాడ్ అయిపోతాడు. మనం కావాలని చెప్పేసి ఆయన పేరును బదనాం చేసినట్టయితే తప్ప ఇంకోటి ఏముండదు. బ్లాక్లో దారుణంగా అమ్ముతున్న టికెట్లు ఒక్కటి అసలు చూద్దామంటే ఆన్లైన్ బుక్ చేద్దామంటే ఒక టికెట్ దొరకలేదు. జనాలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆన్లైన్ టికెట్ మొత్తం క్లోజ్ చేసి ఇష్టానుసారం బ్లాక్లో అమ్మేసుకుంటారు. ఈ బ్లాక్లు ఎందుకు అసలు ఎందుకు అమ్ముతారో ఏమో, ఎవరిని నాశనం చేయడానికి అమ్ముతారో బ్లాక్ టికెట్లు. అసలు బ్లాక్లో అమ్మాలని చెప్పేసి ఇది మన ఈ రూల్ ఉందా థియేటర్లలో? అందుకే చెప్తున్నాము, ఇది ఎటుపోయి ప్రభాస్కి చెడ్డ పేరు వస్తుంది, ప్రభాస్ ఇమేజ్ డ్యామేజ్ చేసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆన్లైన్ బుకింగ్ క్లోజ్ చేసినారు, టికెట్ దొరుకుతలేవు. ఒకసారి అడగండి, Prabasfans ఎవరైతున్నారో అడగండి, ప్రభాస్ గారికి గుర్తు చేసే ప్రభాస్ గారికి కూడా తెలిసేలా మీరు చేయండి. థియేటర్ దగ్గరికి వెళ్ళి బ్లాక్ను ఆపండి, సాధారణ మానవుని కాపాడండి. వాళ్ళ పరిస్థితులు మనకెంత అయితే అభిమానం ఉంటుందో వాళ్ళకు కూడా అంతే అభిమానం ఉంటుంది. కాబట్టి వాళ్ళ డబ్బుల కోసం ఏమైనా చేయగలుగుతారు.
సో మనం ఒకవేళ ఈ బ్లాక్ ఆపితే వాడు బాగుపడతాడా అన్న, వాళ్ళు అమ్ముకోరా అట్లా అంటే అమ్ముకుంటారు, చేసుకుంటే ఏమైనా చేసుకుంటారు. కొంతవరకు అయితే మనం మంచి చేసే ప్రయత్నం చేస్తాం. అంటే మన సైడు థియేటర్ దగ్గర కానీ, టికెట్ల దగ్గర కానీ, బ్లాక్ దగ్గర మన వల్ల వాళ్ళకి ఇబ్బంది కాబట్టి చూడాలి ఫస్ట్. సో దానివల్ల కొంత మంచి చేసినట్టు అవుతుంది కదా. నేను ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రభాస్ గారి చెడ్డ పేరు వచ్చేలా చేయొద్దు. మీ ఫ్యాన్స్ కావచ్చు, అభిమానులందరూ ఒకసారి ప్రయత్నించ, ఒకసారి మంచి కోసం ఆలోచించండి. నేను చెప్పిన విషయాలు ఏమైనా తప్పుగా మాట్లాడంటే సారీ, క్షమించండి. కానీ నా ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మాత్రం కోరుతా ఉన్నా. నేను మీ రమేష్.